ఒక్క నిమిషం ఉండమ్మా.
వైసీపీ అబద్ధాలకు అంతు లేదు. ప్రజలు అంత స్పష్టమైన తీర్పు ఇచ్చిన తర్వాత కూడా అబద్ధాలు చెప్పడం మానుకోలేదు. కేంద్ర ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీలు మంజూరు చేస్తే ఐదేళ్లలో ఐదు కళాశాలలను పూర్తి చేశారు. ఇప్పుడు మనం నంద్యాలలో ఉన్నాం, నంద్యాల కళాశాలకు వెళ్ళి చూద్దాం. రెండో సంవత్సరం విద్యార్థులకి మౌలిక సదుపాయాల కల్పన లేదు. యాభై శాతం పైగా ఫ్యాకల్టీ కొరత ఉంది. ఇదే అన్ని కాలేజీల్లో కూడా ఎనిమిది వేల ఐదు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే కేవలం పద్నాలుగు శాతం నిధులు మాత్రమే ఐదేళ్లలో ఖర్చు పెట్టారు. ఎలా మెడికల్ కాలేజీలు వస్తాయి? ఇవాళ మళ్ళీ అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. భవనాలు లేకుండా, ఆసుపత్రి నిర్మాణం కాకుండా, హాస్టళ్ల నిర్మాణం కాకుండా, ముఖ్యంగా ఫ్యాకల్టీ లేకుండా మెడికల్ కళాశాలలు ప్రారంభించడం సాధ్యం కాదు. ఐదు సంవత్సరాలు వీరు ఏమీ పట్టించుకోకుండా పూర్తిగా గాలికి వదిలేసి ఇవాళ ప్రజలు అంత స్పష్టమైన తీర్పు ఇచ్చి ప్రతిపక్షంలో కూర్చోపెట్టిన తర్వాత కూడా మళ్ళీ అసత్య ప్రచారం చేస్తున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. ఈ రాష్ట్రానికి మంజూరైన ప్రతి మెడికల్ కాలేజీ నిర్మాణం పూర్తవుతుంది. విద్యార్థులకి ఒక నాణ్యమైన వైద్య విద్యను, మంచి మౌలిక సదుపాయాల కల్పనతో, మంచి ఫ్యాకల్టీతో కూడా విద్యను అందించే ప్రయత్నం చేస్తారు. ఇవాళ ఒక ప్రైవేటు కార్యక్రమం నిమిత్తమై నంద్యాల వచ్చిన సందర్భంగా పార్టీ కార్యాలయానికి చేరుకొని పార్టీ కార్యకర్తలను కలవడం జరిగింది. పార్టీ కార్యకర్తలతో భారతీయ జనతా పార్టీ వైశిష్టత, గత కొన్ని ఎన్నికలుగా ఎన్నికల్లో కొన్ని సంవత్సరాలుగా అప్రతిహతంగా భారతీయ జనతా పార్టీ అనేక రాష్ట్రాల్లో సాధిస్తున్న విజయాల గురించి మాట్లాడుకోవడం జరిగింది. ఇవాళ వరుసగా మూడవసారి కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వ నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం రావడానికి ప్రధాన కారణం గత పది సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తీసుకున్న అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, దాని కారణంగా ఒక ప్రజల మనోభావాలకి, ఆకాంక్షలకి అనుగుణంగా నడుచుకునే ప్రభుత్వం నడుస్తున్నదని దేశంలో ప్రజలు నడు భావిస్తున్నారు. అదేవిధంగా మూడోసారి హర్యానాలోను, రెండోసారి మహారాష్ట్రలోను, ఇటీవల ఢిల్లీ ఎన్నికల్లో కూడా విజయం సాధించడం నరేంద్ర మోడీ గారి సమర్థ నాయకత్వం పట్ల ప్రజలకున్న విశ్వాసంగా కూడా మేము భావిస్తున్నాం. రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి గత ఐదు సంవత్సరాల ఒక అటవిక పాలనకు స్వస్తి పలికి ప్రజలు ఒక స్పష్టమైన తీర్పునిచ్చి ఒక అభివృద్ధి కాంక్షించే పార్టీ, సంక్షేమ పథకాలని ఉత్తుత్తి బటన్ల ద్వారా నిజంగా అందించే పార్టీకి పట్టం కట్టారు. వాటికి అనుగుణంగానే కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అది ఒకటో తేదీన పెన్షన్లు ఇవ్వడం కార్యక్రమాలు కావచ్చు, గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పన కావచ్చు, లేకపోతే గుంతలతో నిండిన రోడ్లని పూడ్చడం కావచ్చు, ఈ రకంగా.
అన్ని వర్గాలకు సంబంధించి అనేక నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అదే సమయంలో కూడా కేంద్ర ప్రభుత్వం సహకారంతో పదహైదు వేల కోట్లతో అమరావతి నిర్మాణం పనులు మళ్లీ మొదలు కావడం, పన్నెండున్నర వేల కోట్లతో పోలవరం పనులు మొదలు కావడం, అనేక సంస్థలు పరిశ్రమలు కూడా ఇవాళ పెట్టుబడులు పెట్టడానికి రాష్ట్రం వైపు వస్తున్నాయి. ప్రధాన కారణం ఏంటంటే పైన ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉండడం, ఒక దార్శనికత కలిగిన నాయకుడు కేంద్రంలో ప్రధానమంత్రిగా, అభివృద్ధి ప్రధానంగా ఉంటున్న చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో ఉండటం కారణంగా ఇవాళ పెట్టుబడిదారుల్లో కూడా ఒక నమ్మకం ఏర్పడింది. తద్వారా పరిశ్రమలు వచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కలిగే అవకాశం జరుగుతుంది. ఒకవైపు అభివృద్ధి కార్యక్రమాల మీద ఇంత దృష్టి పెడుతూనే పెట్టుబడుల మీద కూడా ప్రత్యేకంగా ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఇటీవల ప్రధానమంత్రి గారు రాష్ట్రానికి వచ్చిన సందర్భంగా ఒకటే రోజు రెండు వేల రెండు లక్షల పది వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చే దిశగా అనేక ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయడం జరిగింది. తద్వారా ఏడు లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా ఈ రాష్ట్రంలో లభిస్తాయి. అనేక రకాల సంక్షేమ పథకాలు పిఎం సూర్యఘర్ కానీ, లేదా నిన్న బడ్జెట్లో ప్రభుత్వం ప్రవేశపెట్టిన అనేక ఇప్పుడు అరవై ఏడు వేల కోట్లు జల్ జీవన్ మిషన్ కోసం కానీ, లేదా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నిధులు ఇవ్వడం కానీ, లేదా పిఎం కిసాన్ నిధి కింద అరవై మూడు వేల కోట్ల నిధులు ఇవ్వడం కానీ, లేదా ఎంఎస్సి ఎంఈలకు ఊతమిస్తూ ఇవాళ ఉత్పత్తిని పెంచుతూ ఉపాధి అవకాశాలను కల్పించే ప్రయత్నం కానీ ప్రజలు స్వాగతిస్తున్నారు. ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు ఈ వ్యక్తిగత ఆదాయ పన్ను పరిమితిని పన్నెండు లక్షల కోట్లకు చేయడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాల్ని ప్రజల్లో పాటిస్తూ సమాజంలో అట్టడుగున ఉంటున్న వాళ్ళకి అభివృద్ధి సంక్షేమ పథకాల ఫలాలు అందించే విధంగా వెళ్ళాలని, ప్రజలతో మమేకమై ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వారి పరిష్కారం దిశగా పనిచేయాలని, అదే సమయంలో కూటమి ధర్మాన్ని పాటిస్తూ పార్టీ విస్తరణ కూడా పాల్పడాల్సిందిగా పార్టీ కార్యకర్తలను కోరడం జరిగింది.
మెడికల్ సీట్లు.